మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
నిత్యం వెల్లుల్లిని మనం అన్ని కూరల్లో వాడతాం. ఎందుకంటే వెల్లుల్లికి మన శరీరానికి ఉపయోగపడే ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఆధునిక కాలంలో కొన్ని వ్యాధులకు మందులలో కూడా ఈ వెల్లుల్లిని వాడుతున్నారు. వెల్లుల్లిని కేవలం కూరల్లోనే కాదు, ఈ విధంగా వాడటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. ఇలా వెల్లుల్లి వాడటం వల్ల చాలా రోగాలు మనల్ని టచ్ చేయవు అని నిపుణులు చెప్తున్నారు. వెల్లుల్లి రెబ్బలను దంచి వేడి నీటిలో వేసుకుని త్రాగటం వల్ల రక్తాన్ని శుభ్రపరుస్తుంది, శరీరంపై వచ్చే మచ్చలను నివారిస్తుంది, చెడు కొలెస్ట్రాల్ను నాశనం చేస్తుంది. 2 వెల్లుల్లి రెబ్బలకు చిన్న అల్లం ముక్క జోడించి దీనికి తేనె కలిపి తీసుకోవటం వల్ల మన శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. సీజనల్గా ఇన్ఫెక్షన్ల వల్ల వచ్చే వ్యాధులు రాకుండా మనల్ని కాపాడుతుంది. వెల్లుల్లిని దంచి కాగే పాలల్లో వేసుకుని మరిగించి త్రాగటం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీరే చూడండి. కీళ్ల నొప్పులను నివారిస్తుంది. బాలింతలకు పాలు పడతాయి. తల్లిపాలు పెరిగి బిడ్డ ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అధిక కొలెస్ట్రాల్ను తగ్గించి గుండెకు మేలు చేస్తుంది. ఎముకలను బలపరుస్తుంది. ఇలా పాలు త్రాగటం వల్ల చర్మాన్ని కాంతివంతంగా ఉంచి వయసు పెరిగినా తక్కువ వయసు వారిలా కనిపిస్తారు. మైగ్రేన్ తలనొప్పిని తగ్గిస్తుంది. మన శరీరానికి క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. స్త్రీలలో రొమ్ము క్యాన్సర్ రాకుండా రక్షిస్తుంది. వెల్లుల్లిని తరచూ తీసుకోవటం వల్ల ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు రక్త ప్రవాహాన్ని సాఫీగా జరిగేలా చేసి రక్తపోటును తగ్గిస్తుంది మరియు రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించి షుగర్ వ్యాధిగ్రస్తులకు మేలు చేస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.